అల్లం నూరుకున్నంతసేపు ఏమనిపిస్తుంది, ఆ బెల్లం వేసినప్పుడు ఆ జిగురు వచ్చి వచ్చి అంటుకుపోయి ఇలా ఇలా అయిందన్నమాట. అప్పుడు మనం అల్లం ముక్కలు రేపు పొద్దున్న కోసుకుంటే పొద్దున్నే పెడితే చాలు, సాయంత్రానికి ఎండిపోతుంది, మనకి రెడీ అయిపోతుంది అన్నమాట. ముందుగా నూనె అయితే వేసేస్తున్నాను. నేను తాలింపు వచ్చేసరికి నేను కేజీ నూనె తీసుకున్నానండి ప్యాకెట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. టమాటా పచ్చడి చాలామందికి నచ్చినట్టుంది. పక్కా కొలతలతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. అయితే ఇంకా నెక్స్ట్ ఏంటంటే అల్లం పచ్చడి. ఇంకా సమ్మర్ వచ్చిందంటే అల్లం పచ్చడి చేసుకోవాల్సిందే. నేను కొలతలతోటే చెప్తాను మీకు, పక్కా కొలతలు. ఆ టమాటా పచ్చడికి ఏమన్నారంటే కారం చెప్పలేదన్నారు. సేమ్ అండి, రెండు వందల గ్రాములే. ఉప్పు రెండు వందల గ్రాములు పట్టేస్తుంది, కారం రెండు వందల గ్రాములే, చింతపండు రెండు వందల గ్రాములే. మీరు చెప్పలే అంటే కొందరు అంటే ఒకళ్ళు ఇద్దరు పెట్టారు, పూర్తిగా వీడియో స్కిప్ చేసి ఉంటారు. ఆ వీడియోలో చెప్పాను నేను. మన వాళ్ళని కామెంట్లో కూడా పెట్టమన్నాను, పెట్టారా కామెంట్లో టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం అని. అయితే ఇప్పుడు ఇది కూడా అంతేనండి, సేమ్ పక్క కొలతలు మాట. ఇది కూడా మీకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది. ఇదైతే అర కేజీ అల్లం తీసుకున్నాను. మామిడి అల్లం అయితే పచ్చడికి చాలా బాగుంటుంది. ఇది మామిడి అల్లం అనే అనుకుంటున్నాను. ఫ్లేవర్ ఏంటంటే కొంచెం పులుపు, అదే మామిడి స్మెల్ వస్తుంది అన్నమాట లైట్గా. అలాగే అనిపిస్తుంది. మరి ఇది మామిడి అల్లమేమో అని అనుకుంటున్నాను.
ఇది మామిడి కాదు, ఇది మన ఆరుదల నాటల్లమే. ఆ మామిడి అల్లం అంటే బాగా తెల్లగా ఉంటుంది.
నాటల్లమేనా?
ఆ తెల్లగా ఉండి బాగా పచ్చిగా పెద్ద ఆకులా ఉంటుంది అనమాట మామిడి అల్లం.
అవునా?
అది ఎప్పటికప్పుడు పచ్చిగా ఉంటుంది. ఇది ఆరుదల అల్లం తెచ్చారు, పచ్చడి కావాలన్నామని ఆరుదల ఆరుదల తెచ్చా తెచ్చాను.
మామూలు అల్లమేనా? ఆహా.
ఇప్పుడే తీసుకోవచ్చు మార్కెట్లోకి వెళ్ళి.
ఇదిగోండి ఇప్పుడు మీకు చూపించ ఇది ఇది కూడా రెండు రోజులు పడుతుంది మనకి పచ్చడి చేసుకోవడానికి. ఎవరైనా మన వీడియోలు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు, ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఈజీగా ఉండడానికి పచ్చళ్ళు చేసి అంటే మీరు పెడతారు కదా పక్కా కొలతలతో క్వాంటిటీని కూడా మీకు చెప్తాను నేను. మీకు నచ్చితే కనుక లైక్ మర్చిపోద్దు ప్లీజ్. ఇంత శ్రమపడి చేస్తున్నాను కాబట్టి మీకు ఎలా అనిపించింది అనేది వీడియో నాకు లైక్ ద్వారానే తెలుస్తుంది. లైక్ మటుకే చేయండి. అయితే ఇప్పుడు ఈ అల్లం అనేది అర కేజీ అల్లం తీసుకున్నాను కదా, దీనిపైన ఉన్న పీలంతా తీసేయాలన్నమాట. అల్లంది శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. మనం కడిగేసుకొని మొత్తం ఇది తీసేసి వాటర్ ఉన్నా పర్వాలేదు, చిన్న మనం మీకు చూపిస్తాను. దీనికి కొలతగా ముందు ఏంటంటే ఇది అర కేజీ అల్లం తీసుకున్నాను కదా, దీనికి బెల్లం కావాలి, కారం కావాలి, చింతపండు కావాలి, నూనె కావాలి, ఎల్లుల్లిపాయలు కావాలి, అంతే ఇంగ్రీడియంట్స్. ఈ ఇంగ్రీడియంట్స్లోని ఎంతెంత క్వాంటిటీ అనేది మీకు చెప్తాను. ప్రస్తుతానికి ఈ రోజు అయితే మిగతా క్వాంటిటీతో నాకు పని లేదు. ఇప్పుడు చింతపండు మట్టుకు చూపించాలి. ఇప్పుడు చింతపండు ఎందుకంటే ఈ చింతపండుని మెత్తగా గుజ్జులా తీసేసి ఎండలో పల్లెంలో పెట్టేసుకుంటే దగ్గరకంటే ఎండబెట్టుకోవాలన్నమాట. అంటే అర కేజీ అల్లానికి అర కేజీ చింతపండు పడుతుంది. ఆ పేస్ట్ లాగా తీసుకోవాలి. మనం గోరచ్చని నీళ్ళతో అయితే గమ్మున త్వరగా మగ్గిపోద్ది. ఇది పచ్చిగానే ఉంది కాబట్టి ఇది కాడపండు తీసుకొచ్చారు ఆయన, కొంచెం స్వీట్ ఉంటుంది బాగుంటుందని. నేను మొన్న విక్టరీలో తీసి తెచ్చుకోండి అని చెప్పేసి పెట్టారు కామెంట్స్.
విక్టరీలో కూడా బాగానే ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ ఏదైనా డైరెక్ట్గా రుబ్బేదైతే విక్టరీలో కూడా తీసుకుంటాను. ఇది ఏంటంటే ఎలాగైనా మనం గుజ్జు కింద తీయాలన్నమాట. వాటర్ కింద వేసి గుజ్జు కింద తీసి దీన్ని ఎండలో పెట్టుకోవాలి, గుజ్జు దగ్గరికి వచ్చేదాకా. అంటే గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చు, పులిహోరకి ఎలా అయితే చేసుకుంటాం అలాగా. గ్యాస్ వేస్ట్ కదా, ఎండ ఉంది కాబట్టి పైన ఎండ కాబట్టి చక్కగా మనకి ఎండలో ఎండితే ఇంకా మంచిది. బాగా ట్యాంక్ పైన పెట్టేస్తాను, అక్కడికి ఇంకా దుమ్ము ధూళి ఏమీ రాదు కాబట్టి ఇంకా పైన పెట్టేస్తాను. అందుకని మీకు ఈ క్వాంటిటీ చూపిస్తున్నాను. ఇదేమో శుభ్రంగా కడిగేసి ఈ ముక్కలు ఎండలో పెట్టాలన్నమాట. ప్రస్తుతం ముందు ఈ పని చేసేస్తాను, ఎందుకంటే ఇది ఒక టూ డేస్ పడుతుంది మనకి. ఇప్పుడు ఎండలో పెడుతున్నాను కాబట్టి. అదే పొయ్యి మీద అనుకోండి ఒక రోజులోనే అయిపోతుంది, దగ్గరికి పులిహోర గుజ్జులు చేసేసుకుంటే. నేనైతే ఇది తర్వాత రేపొద్దున్న కడిగి ముక్కలు కోసి ఎండలో పెడతాను. ఇది అర కేజీ చింతపండు కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి దగ్గర చూపించినానా, ఇదిగోండి. ఇది కొంచెం మనం గోరచ్చని నీళ్ళతో అయితే గమ్మున వచ్చేస్తుంది గుజ్జు. నేను పొయ్యి మీద పెట్టి అదంతా మన గ్యాస్ వేస్ట్ అనుకుంటే చక్కగా ఎండలో పెట్టుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎండలో పెట్టి చేద్దాం అనుకుంటున్నాను. మనకు టూ డేస్లో చక్కగా ఎండిపోయి దగ్గరకు వచ్చేస్తుంది అన్నమాట ఈ గుజ్జు. ఒక్క రోజులోకే వచ్చేయచ్చు కూడా. ఇప్పుడైతే నేను బాగా ఇది గుజ్జు తీసేసి ఎండలో పెడదాం. ఇదిగోండి, ఇలా జల్లెడ పెట్టేస్తే తుక్కంతా పోతుంది. ప్లేట్లోకి రెండు సార్లు మళ్ళీ ఎంత రద్దు వచ్చిందో ఉప్పు వేసేసానండి. ఒక అరసాల్ట్ ఉప్పు వేసాను. అరసాల్ట్ అంటే ఒక రెండు వందల గ్రాములు వేసాను. ఇందులో మళ్ళీ పడుతుంది మనకి కారం ఇదంతా. ఇది దగ్గరికి రావాలన్నమాట. దగ్గరికి వచ్చిన తర్వాత ఇది ఎండలో పెట్టేస్తాను, దగ్గరికి వచ్చేయాలన్నమాట. ఈ గుజ్జు ఎలా వస్తుంది అన్నది మీకు చూపిస్తాను. ఈరోజు రేపు కూడా పట్టచ్చు ఎండలో మనం. అప్పుడు మనం అల్లం ముక్కలు రేపు పొద్దున్న కోసుకుంటే పొద్దున్నే పెడితే చాలు, సాయంత్రానికి ఎండిపోతుంది, మనకి రెడీ అయిపోతుంది అన్నమాట. ఇదిగోండి చింతపండు మూడో రోజు మాట చక్కగా ఎండిపోయింది. ఇంకా రేపు పొద్దున్న పచ్చడికి అల్లం ముక్కలు కోసుకొని ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా అయిపోయింది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే పులిహోరకి పచ్చళ్ళకి చక్కగా వాడుకోవచ్చు. రెడీమేడ్గా మనకి మన చేతితో మనం ఫ్రెష్గా తీసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇదిగోండి మొత్తం చింతపండు అయితే ఈ రోజుకి మూడు రోజులు మాట ఎండలో చక్కగా ఎండిపోయింది. ఈ అర కేజీ అల్లాన్ని శుభ్రంగా దీనిపైన పీలంతా తీసేసి కడిగేసి తుడిసేసి ముక్కల కింద కట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇది అంతా నేను శుభ్రం చేసేస్తాను. ఇదిగోండి అల్లం అయితే మొత్తం మీద తొక్క అయితే తీసేసాము. దీనిపైన ఉన్న పొర అంతా తీయకపోతే మనకు అల్లం పచ్చడిలోకి కొంచెం తెల్ల తెల్లగా అక్కడక్కడ కనపడుతూ ఉంటుంది. ఇదిగోండి ఆల్రెడీ తీసేసాము. ఇంకా కోసేటప్పుడు కూడా ఇంకా ఉన్న పీల్స్ తీసేసి ఇదిగోండి ఇలా కట్ చేసేసి పక్కన పెట్టాము. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఎండలో ఎండబెట్టేయాలన్నమాట.
ఇదిగోండి పల్చగా పరిచేసి బాగా ఎండబెట్టేయాలన్నమాట మనం అల్లం ముక్కలు. ఇదిగోండి అల్లం ముక్కలు ఆల్మోస్ట్ ఎండినట్టే. ఇప్పుడైతే కనుక ఇంకొంచెం ఎండాలి, సాయంత్రం దాకా ఎండితే మొత్తం ఇంక ఇవి డ్రై అయిపోవాలన్నమాట. ఇదిగోండి ఇంక రుబ్బురోలు తీసుకొచ్చేసాను. శుభ్రంగా కడిగేసుకొని మట్టి అది లేకుండా చక్కగా తుడిచేసుకొని, ఇదిగోండి ఇక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ చూపించినాను ఒకసారి. ఇదిగోండి అల్లం ముక్కలు ఇలా మొత్తం ఎండిపోవాలన్నమాట మనకి. అదే వేసవకాలం అయితే ఇది టూ డేస్లో ఎండిపోతుంది. వాటర్ అంతా ఇంకిపోయాక ఇలా దగ్గరికి వచ్చేసింది. అర కేజీ చింతపండు, ఇంకా కారం ఉంది. ఇది ఇప్పుడు ఒక కప్పు పడింది అన్నమాట, ఇంకో కప్పు పడుతుంది. అంటే ఇది అర కేజీ కారమే. అర కేజీ చింతపండు, అర కేజీ కారం, అర కేజీ బెల్లం, అర కేజీ వేరుశనగ నూనె, ఫ్రీడమ్ వాళ్ళది. ఈ ఆయిల్ మనకి డబల్ ఫిల్టర్ అయ్యి వస్తుందండి, బాగుంటుంది. నేను కాబట్టి ఈ ఆయిల్ వాడుతూ ఉంటాను. అలాగే అల్లం ముక్కలు అయితే ఇలా ఎండిపోవాలన్నమాట. ఎండిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే నూనెలో వేపడం అదేమీ చేయనవసరం లేదు. ఈ అల్లం ముక్కలు పచ్చి అల్లం ముక్కలే మనం ఇలా రోట్లో వేసేసుకొని రోలు శుభ్రంగా కడిగేసి ఎండలో పెట్టేసాను. ఇదిగోండి ఉప్పు, కొద్దిగా చింతపండు, ఇది నలగాలన్నమాట అల్లం ముక్కలు కొంచెం. మిక్సీ కాలితే మిక్సీలో వేసేసుకోవచ్చు, రుబ్బుకుంటే బాగుంటుందని రుబ్బుతున్నాను. లేదంటే మీకు అంత ఓపిక లేదనుకుంటే మిక్సీలో వేసేసుకోండి. ఎండిపోయింది కాబట్టి గమ్మునే పొడైపోతుంది. మనం అలా బెల్లం కూడా కొంచెం అర కేజీ బెల్లం పట్టేస్తుంది, అర కేజీ కారం పట్టేస్తుంది, అర కేజీ చింతపండు, అర కేజీ అల్లం. ఇంకా చూసుకోక్కర్లేదు, ఉప్పు మట్టుకి తగినంత. ఇది టేస్ట్ బాగుంటుందండి. అల్లం ఆయిల్లో వేపకుండా పచ్చి పచ్చడి టైప్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ట్రై చేయండి. అల్లం పచ్చడి రకరకాలుగా పెడతారు, ఇది ఒక పద్ధతి అన్నమాట. తర్వాత రుబ్బుకోవచ్చు కూడా పోటేసిన తర్వాత, అంటే కొంచెం నలగడానికి. ఇలా కూడా పోటేసుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం, మీ ఓపిక ఓపిక తగ్గట్టుగా చేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి రుబ్బుతున్నా, ఇది కుమ్ముతున్నాను అనమాట దీన్ని. రుబ్బిన తర్వాత మొత్తం నలిగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఒకసారి దగ్గర చూపించాము, ఇప్పుడు ఎలా ఉందన్నది తెలుస్తుంది. బెల్లం వేసాం కదా, జిగురు వస్తుంది.
చెప్పమ్మ, కారం వేస్తాను.
కారం వేసానండి, మర్చిపోయాను. ఇది పైకి కిందకి ఘాటు కదా కొంచెం.
చాలా బాగుంటుంది.
ఇదిగోండి, నేను ఏదో కష్టపడిపోతున్నానని వచ్చింది హెల్ప్ చేస్తానని ఒక పోటు తీసి ఇంకో పోటు వేసేటప్పటికి హాఫ్ సోపాలు పడుతుంది. ఇదిగోండి పచ్చడి అయితే అయిపోయింది. నాకు రైస్లోకి బాగుంటుందని చెప్పేసి ఎలాగైతే రుబ్బేసాను. అంతా రోట్లోనే అయింది, కరెంట్ లేదు మిక్సీలో వేద్దామన్నా కూడా. ఇంకా మా వారైతే ఎందుకు ఇంత పని శ్రమ పెట్టుకున్నావేమో అన్నారు. మొత్తం బండంతా అయిపోయింది చూసారా. అంటే బెల్లం వేసిన తర్వాత జరగదు, మిగతాదంతా కారం చింతపండు అల్లం నూరుకున్నంతసేపు ఏమనిపిస్తుంది. ఆ బెల్లం వేసినప్పుడు ఆ జిగురు వచ్చి వచ్చి అంటుకుపోయి ఇలా అయింది ఇలా అయిందన్నమాట. మొత్తం మీద పచ్చడి అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు పెడదాం, లాస్ట్ ఫినిషింగ్ టచ్ ఇది. అల్లం ముక్కలు ఎండిపోతున్నాయండి. చింతపండు ఆల్రెడీ ఎండిపోయింది కదా, మీకు చూపించాను కదా బయట. అయితే ఇంకా మనం ఫ్రీడమ్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. వేరుశనగ నూనె మీకు తెలిసిందే కదా, గ్రౌండ్నట్ ఆయిల్. అలాగే ఇది డబుల్ ఫిల్టర్ అయ్యి వస్తుంది. ఇందులో ఒమేగా సిక్స్ ఫ్యాట్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇది యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది, న్యాచురల్గానే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. మనకి తెలిసిందే కదా, చక్కగా మంచిగా సువాసన వచ్చింది, పల్లీలు మంచిగా పచ్చట్లోకి బాగుంటుంది. కాబట్టి నేను పచ్చట్లు ఏ అయినా సరే, ఏ పచ్చళ్ళైనా సరే, ఆవకాయ కానివ్వండి ఏదైనా వేరుశనగ నూనె వాడతాను. మీకు కావాలితే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు. ఇదిగోండి గ్యాస్ వెలిగించేసాను. ఇదిగోండి ఇంకా తాలింపు అయితే చూసారు కదా మీరు. ఇంకా తాలింపు పెట్టాలన్నమాట. పచ్చడి అయితే రుబ్బేసాను. పచ్చడి పెద్ద టాస్క్. మీరు ప్లేట్ మళ్ళీ ఇలా అనుకోకుండా అల్లం ముక్కలు ఎండబెట్టిన పళ్ళెంలోనే నేను ఈ పచ్చడి అనేది ఇందులో ఇక్కడే ఉంచేసాను. మళ్ళీ పది ప్లేట్లు చేయడం ఎందుకని చెప్పేసి. ఇంకా ఆయిల్ అంటారా, మీకు తెలిసిందే కదా, నేను ఫ్రీడమ్ ఆయిల్ మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాను, గ్రౌండ్నట్ ఆయిల్ వాడతాను. నాన్ వెజ్ కర్రీస్లో కూడా వాడుకోవచ్చండి, ఇది బాగుంటుంది టేస్ట్ అయితే. నాన్ వెజ్ కర్రీస్లో వేరుశనగ నూనె అయితే ఇంకా బాగుంటుంది. పచ్చట్లో కూడా వేరుశనగ నూనె వాడతాను. ముందుగా నూనె అయితే వేసేస్తున్నాను. నేను తాలింపు వచ్చేసరికి నేను కేజీ నూనె తీసుకున్నానండి ప్యాకెట్. వేరుశనగ నూనె కాసి పోయాలండి అల్లం పచ్చడి. ఎందుకంటే మనం ఎంత కొట్టినా చిన్న చిన్న పలుకులు ఉంటాయి. బూరీ బెల్లం కదా, ఉప్పు బెల్లం అనుకోండి, అందులో కూడా ఉప్పు క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. పచ్చడి కొంచెం అంటే ఇదే అది టేస్ట్ కొంచెం తేడా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే బూరీ బెల్లం అయితేనే బాగుంటుంది. అదేమో మనం కుమ్మేటప్పుడు ఇలాగ కొట్టేటప్పుడు పాకం అంటుకుపోయి కొంచెం చిన్న చిన్నవి ఉండొచ్చు. కొందరైతే పాకం పెట్టి పోస్తారు. ఆ బెల్లాన్ని పాకం పట్టి కూడా చాలామంది కలుపుతారు అల్లం పచ్చడిలో. చాలా రకాలుగా చేస్తారు ఈ ప్రాసెస్. ఇది నాకు నచ్చింది. సరే కొల్ మీకు కూడా అంటే నేను పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇంకేమి ఉండవు, అంతా మెత్తగా రుబ్బేస్తాము. అయితే ఇంకేంటంటే ధనియాలు జీలకర్ర ఉండదని చెప్తున్నానండి ఇందులోని. అంటే కొందరేమో ధనియాలు జీలకర్ర అది కూడా వేసి రుబ్బుతారు అల్లం పచ్చడి. ఇంకా ఇక్కడ చూస్తే మీరు ఎల్లుల్లిపాయలు పైన తీసేసి పీల్ అనేది, ఇదిగోండి ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి కరివేపాకే. మీరు కాలితే మినపప్పు వేసుకోవచ్చు. నేను నాకు ఇంకా ఇష్టం ఉండదు, అందుకని నేను ఇవే వేసుకుంటున్నాను. ముందుగా మనం ఇంగువ వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకుంటే ఎక్కువ పడుతుంది, బాగుంటుంది, మంచి సువాసన.
ఒక అర స్పూన్.
ఒక నూట యాభై గ్రాములు ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను అనుకోండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, జీలకర్ర ఆవాలు ఎండుమిర్చి.
కాలితే సాయమినపప్పు వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు వేడి మీద ఉండగానే పచ్చడి ఇందులో వేసేస్తే కొంచెం అదేమవుతుంది అంటే కొద్దిగా బెల్లం అది కరుగుతుంది. అంటే మరి ఉడుకుపోం కాదు, కట్టేసిన తర్వాత కొంచెం గోరచ్చుకున్నప్పుడు. కొద్దిగా పసుపు అంతే. స్టవ్ ఆఫ్ చేసేసి ఇదిగోండి కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది. వాడు వచ్చే లోపల నేను వేసేసాను. చింతపండుని బాగా ఎండలో బాగా ఎరగంట పెట్టేసానండి. దగ్గర గంట వచ్చేసింది కదా, అందుకే గట్టిగా ఉంది పచ్చడి. పచ్చడి అయితే అయిపోయిందండి. ఇంకా టేబుల్ దగ్గరికి పట్టుకెళ్ళిపోదాము. చూడండి ఎలా ఉందో పచ్చడి.
చూడడానికి భలే ఉంది.
అవును, మంచిగా ఉంది కదా. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. మీరు ఇందాకడ అది రోలు రావట్లేదనండి వాళ్ళు పట్టుకోమని అనమాట. చేతికి అంటుకుందని చిన్నోడు కొద్దిగా టేస్ట్ చేసి చాలా బాగుందమ్మా అన్నాడు. అన్నీ సరిపోయినాయండి. కారం మటుకి మీరు అన్నీ కొలతలే. చెక్క పెట్టండి నాన్న, అక్కడ ఉంది చెక్క ఇంకోటి. ఉప్పు అది సరిపోయిందో లేదో
టేస్ట్ చేస్తావమ్మా?
నేను కాదు, మీరే టేస్ట్ చేసి చెప్పాలి. నేను కలిపేసి పెడతాను ఓ ముద్ద, ఓకేనా? ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు, అన్నీ సరిపోయినాయి లేదు.
సూపర్ ఉంది. నేను ముందే చెప్పేసా పర్ఫెక్ట్గా ఉందని.
దాన్ని నువ్వు ముద్దెట్టుకుని చూడు, నువ్వు పచ్చడికి లైట్గా నాకు చూసావు, అలాగా చేపట్టు.
అవును, తర్వాత తినలేను, తర్వాత తింటున్నా. నేను వీడియో తీయాలి మళ్ళీ.
సరిపోయిందా?
సూపర్, ఇంక మాట్లాడక్కర్లేదు, చాలా బాగుంది.
బాగుందా?
అల్లం పచ్చడి అల్లం పచ్చడి.
అయితే అనేది అవునా? ఇదండి ఈరోజు అయితే వీడియో. మీకు నచ్చిందా? అల్లం పచ్చడి అయితే బాగుంది, కొలతలతో కూడా చెప్పేశాను.
నేను అప్పుడే చెప్పేసా.
కారం మటుకి కొంచెం అడ్జస్ట్ చేసుకుని, అంటే మీరు తీసుకున్న కారం బాగా ఘాటుకుంటే నాలుగు వందల గ్రాములు పడుతుంది, లేదా ఐదు వందల గ్రాములు. క్లియర్గా అన్నీ మర్చిపోలేదు, మొన్నట్లా మర్చిపోయాను అనుకుంటారేమో, మర్చిపోలేదు. టమాటా పచ్చడికి మర్చిపోయాను కదా కారం చెప్పడం. ఇదైతే అన్నీ చెప్పేశాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.